ప్రస్తుతం తమిళనాడు రాజకీయాల్లో rajinikanth ఓ సంచలనం. ఆయన bjpలో చేరుతారా, కొత్త పార్టీ పెడతారా అనే సందిగ్ధం ఇంకా నడుస్తూనే ఉంది. అయితే తాజాగా ఇద్దరు హీరోయిన్స్ రజనీ ఏర్పాటు చేసే పార్టీలో చేరుతామని ప్రకటించారు. వివరాల్లోకెళ్తే superstar rajinikanth స్వాతంత్ర దినోత్సవం రోజున పార్టీపై ప్రకటన చేయనున్నారని, ఇప్పటికే పార్టీ జెండా కూడా తయారైందని సమాచారం. ఈ మేరకు rajinikanth కి ఒక సీనియర్ జర్నలిస్టు రాజకీయ సలహాదారుగా ఉన్నాడని కూడా ఓ వార్త వినిపిస్తోంది. ఇక rajinikanth పార్టీ ప్రారంభించగానే వివిధ పార్టీల నుంచి ద్వితీయ శ్రేణి నాయకత్వం చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. అయితే అలాంటి వారిలో బలమైన నేతలను పార్టీలో చేర్చుకునేందుకు ఇప్పటికే రాయబారాలు సాగినట్లు సమాచారం. rajinikanth కొత్త పార్టీకి కోలీవుడ్లో ఒక వెలుగు వెలిగిన హీరోయిన్లు meena, namithaలు మద్దతు తెలిపారు. ఇంకా పార్టీ ప్రకటించముందే తాము ఆయన పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.